Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెరపై ప్రసారం అవుతున్న బ్రహ్మ్మముడి సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో రాజ్ పాత్రలో మానస్ నటిస్తున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ ఇండస్ట్రీకి పరిచయమైన మానస్ ఇక ఆ తర్వాత వెండి తెరపై కూడా మెరిశారు. ప్రస్తుతం బుల్లితెరపై తన హవాను కొనసాగిస్తున్నారు. అయితే తాజాగా మానస్ తన పుట్టినరోజు వేడుకలను తన కుటుంబంతో కలిసి జరుపుకున్నారు. ఇక అలాగే బ్రహ్మ్మముడి సీరియల్ టీంతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేయడంతో నెట్టింటి దాకా చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇదిలా ఉంటే మానస్ భార్య గర్భవతిగా ఉన్న విషయం తెలిసిందే. అయితే తన భార్యకు కుటుంబ సభ్యుల మధ్య ఎంతో గ్రాండ్గా సీమంతం కూడా జరిపించారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు తమ అభిమాన సీరియల్ నటుడు మానస్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.